లేక మనం అవతల వాళ్ళని పలకరించే విధానం, వాళ్ళని గౌరవించే విధానం. ఇప్పుడు ఊరక ఉందని, ఇప్పుడు అమెరికాలో పిల్లలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే గారు రాకపోవచ్చు, మన డాక్టర్ గారు, విజయవాడ నుంచి వచ్చిన మన కమ్మ సంఘం పెద్దలు మరియు గౌరవ అధ్యక్షులు, కన్వీనరు, ఇతర ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఇది ఒక సంవత్సరంన్నర క్రితం ఒక 40-50 మంది కూర్చొని మిగతా జిల్లాల్లో కొన్ని సంఘాలు తిరిగి చూస్తే అక్కడ కళ్యాణ మండపాలు, వాళ్ళ convention halls, scholarships, hostels for ladies students, gents కి ఇట్లా చాలా సౌకర్యాలు మేము చూసాం కొన్ని చోట్ల. ఉద్యోగ రీత్యా నేను బ్యాంకులో రిటైర్డ్ ఆర్ఎం, ఉద్యోగ రీత్యా కొన్ని చోట్ల తిరుగుతా, మీటింగ్లకు అటెండ్ అవుతా. అలాంటి అవకాశాలన్నీ ఈ జిల్లాలో ఎందుకు ఇన్ని సంవత్సరాల ఆలోచనకు రాలేదు? జరిగిపోయింది జరిగిపోయింది, కానీ ఏదో ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది సంవత్సరంన్నర క్రితం కొంతమంది ఇదొక ఉన్న సంఘం ఉంది, అది ఎందుకు చేయలేకపోయింది, ఆ కారణాలన్నీ అనవసరమైన విషయాలు కాబట్టి ఇంకోటి దాన్ని కలుపుకొని సూచిస్తూ ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈ సంవత్సరం రోజుల పాటు చేసిన కార్యక్రమాలను ఇందాక చూశారు. ఆ కార్యక్రమాలు చూసిన వెంటనే దీనికి అవసరమైన ఫైనాన్షియల్ ఇది కానీ, ఫిజికల్ సపోర్ట్ కానీ ఇవన్నీ ముందుకు వస్తున్నారు ఇప్పుడిప్పుడే. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున జరగాలంటే మటుకి డబ్బు అవసరమే, దాని మేనేజ్మెంట్ కూడా చాలా అవసరం. ఎందుకంటే దాన్ని సరిగా మేనేజ్ చేస్తున్నారు. ఒక బిల్డింగ్, ఒక ఆఫీసు, ఒక హాస్టల్, ఇట్లాంటి ఎన్నిటికీ ఒక ఫండ్ వచ్చిన దాంట్లో ప్రత్యేకంగా కొంతని కేటాయించి దానికి కొంత పెట్టి చేస్తే తదుపరి తదుపరి కార్యక్రమాలన్నీ బాగా జరుగుతాయి. అలాంటి ఒక ప్లాన్ ఒక 10 సంవత్సరాల కన్నా, ఒక 7 సంవత్సరాల కన్నా, ఒక 5 సంవత్సరాల కన్నా ఒక కన్వెన్షన్ హాల్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఒక పర్మనెంట్ బిల్డింగ్ కావచ్చు, ఇవన్నీ తయారు చేయాలంటే అప్పటికప్పుడు తెల్లవారి అయ్యేవి కాదు. దానికి ఇప్పటి నుంచే కొన్ని ప్రణాళిక చేయాలి. సాగే కొన్ని డబ్బులు ఇస్తారు ఎవరైనా డొనేటర్స్.
అసలు మొదలు పెట్టకుండానే డబ్బులు ఇస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఎంత పారదర్శకంగా పనిచేస్తే అంత బాగా చందాలు ఇస్తారు. దాంతో పాటుగా ఒక చందాలే కాదు, ఈ సంఘానికి కావాల్సిన అందరి సపోర్ట్ కావాలి. ఏదైనా కార్యక్రమం జరిగితే ఇప్పుడు 400 మంది, 500 మంది, 600 మంది వచ్చేది. అలానే మనుషులు కూడా చాలా ఇంపార్టెంట్. డబ్బు 10 మంది ఇస్తారు, కానీ ఒక 1000 మంది మనుషులు కావాల్సి వచ్చినప్పుడు అది చాలా అవసరం, అప్పుడు తెలుస్తుంది. అది తప్పనిసరిగా ఏ కార్యక్రమం చేపట్టినా అందరూ జిల్లాలో మంచి చెడు గ్రూపులు లేకుండా ఏ కార్యక్రమం చేపట్టినా ఈ కమ్మ సంఘానికి అందరి సహకారం సపోర్ట్ చేయవలసిందిగా ఈ వేదిక నుంచి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బుద్ధులూరి లాస్య వచ్చారమ్మా, రండి. రూపాయలు ఆమె చదువు కోసం మనం సహాయం అందిస్తూ ఉన్నాం. బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉంది. ఈ పాపకి మన కమ్మవారి సేవా సంఘం తరఫున 30,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. ఈ పాపకి ఫీజు నిమిత్తం 28,500 రూపాయలు హర్షిణి కాలేజీకి చెక్కు రాసి ఆ పాప ఫీజు నిమిత్తం ఈ కమ్మవారి సేవా సంఘం తరఫున సహాయం చేస్తా ఉన్నాం. మండవ మోక్షజ్ఞ రండి. మండవ బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్నాడు. ఈ బాబుకి కమ్మవారి సేవా సంఘం తరఫున 30,000 రూపాయలు ఫీజు నిమిత్తం సహాయం చేస్తూ ఉంది.
బాబు వెబ్సైట్ ఓపెన్ చేయి.
ఇక్కడ డొనేట్ ఫీజు అంటే మనం డొనేట్ చేసే వాళ్ళు అక్కడ డీటెయిల్స్ అంటే చేయొచ్చు. తర్వాత PKVSS meetings అంటే సేవా సంఘం వారు పెట్టే మీటింగ్స్ మొత్తం కూడా దాదాపు ఈ సంవత్సరాల కాలంగా ప్రోగ్రెస్ మొత్తం అక్కడ ఉన్నాయి. తర్వాత PKVSS visits అంటే మన వాళ్ళు ఎక్కడన్నా హాస్టల్స్ కానీ లేదంటే దూర ప్రాంతాల్లో ఏదైనా సందర్శన చేసినప్పుడు అక్కడ ఉన్న
బాబు అటు ఇటు తిరగబాకండి అయ్యా.
నెక్స్ట్ వీరగంధం దేవేంద్ర చౌదరి, నోటుపల్లి వెంకటేశ్వర్లు, అంగలకుర్తి నరసింహరావు, బెల్లం వెంకట సుబ్బారావు, గుర్రం ప్రసాదరావు.
అన్నా నువ్వు కోపడవాక, నువ్వు కోపడవా అంటే మొత్తం అసలు.
క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది.
అన్నా వెనక్కి రా కొంచెం.
ఈసీ మెంబర్లు అందరూ కూడా తలా ఒకటి తీసుకొని ఉంచవలసిందిగా
అరే
తలా నెల తీసి పట్టుకోండి. అందరూ ఒకటే నెల కాకుండా తలా ఒక నెల తీసి పట్టుకోండి.
సాయి ముందుకు రమ్మని చెప్పు. సాయి సార్ కొంచెం ముందుకు రండి సార్. సాయి నువ్వు ఓకే అంటే సార్ ఇంకో నెక్స్ట్ వస్తారు.
మీరు ఓకే అంటే అయిపోద్ది. నెక్స్ట్ మన్నం సుబ్బారావు.
ఆన్ చేసాను.
ఇప్పుడు నూతన నెక్స్ట్ సూదరగుండ సుబ్బయ్య గారు,
సరే గట్టిగా తీ ఫోటో, 2-3 కొట్టు ఫోటో, గబగబ కొట్టు.
దేవేంద్రనాథ్ చౌదరి రాదంటే గుర్రం ప్రసాద్.
సరే తీసావా?
నేను ఫోన్ చేసి మళ్ళీ వచ్చింది.
సారు 6 ఫోటోలు తీశాడు, నువ్వేం ఒకటి కూడా తీయపోతావు.
రావు మన్నం అంజయ్య.
ఓకే.